హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ పద్మావతి పెనుగొండ, గుంటూరు రుచులు యుఎస్ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? వరల్డ్ అంత ఫేమస్ అయిన అతి పెద్ద జలపాతము అదే నయాగరా. దాన్ని చూద్దామని వెళ్తున్నాము. యుఎస్కి మేము ఫోర్ టైమ్స్ వచ్చినా కూడా చూడలేకపోయాము. ఈసారి అవకాశం మాకు దక్కింది. ట్వెల్వ్ అవర్స్గా ఉంటుంది అట్లాంటా నుంచి. అందువల్ల మేము కార్లో జర్నీ చేయడం లేదు, ఫ్లై అవుతున్నాము. కార్ రెంట్కి పెట్టేసి వాళ్ళే మనల్ని షటిల్ ద్వారా తీసుకెళ్తారు ఎయిర్పోర్ట్కి. వచ్చేసాము ఎయిర్పోర్ట్కి. ఎయిర్పోర్ట్ చాలా పెద్దది కదండి, నడవాలి కదా, అందుకని మధ్యలో ట్రైన్ కూడా ఉంటుంది మనల్ని మన ఫ్లైట్ ఎక్కడుందో అక్కడికి తీసుకెళ్ళడానికి. అది చూసారా ట్రైను, వెయిట్ చేస్తున్నాము ట్రైన్ వచ్చేస్తే ఎక్కడానికి. ఉషా చూడండి, పూలేంటమ్మా అంటుంది. ఎయిర్పోర్ట్లో పూలేంటమ్మా అని అది నవ్వుతుంది. కానీ మనం ఎప్పుడు మన సంప్రదాయాలను మరవకూడదు కదండి. హిందూ సంప్రదాయంలో పూలు, బొట్టు, గాజులు ఎప్పుడు ఉండాలి మనకి. నేనైతే అవి బాగా పాటిస్తాను. ఫ్లైట్ ఎక్కితే ఏం మనకేమండి, మనం మంచి పని చేస్తున్నప్పుడు మనల్ని ఎవరేమన్నా మనం పట్టించుకోకూడదు. విండో సీట్ దొరికింది నాకు ఫ్లైట్లో ఈసారి. చాలా బాగా ఎంజాయ్ చేశాను. మేఘాలు అవి బాగా దగ్గరగా చూశాను, ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా మధ్యాహ్నం ల్యాండ్ అయిన తర్వాత లంచ్ చేసుకొని ఈ నయాగరా రివర్ పక్కనే మా రూమ్ దొరికింది. రూమ్ ఎలా ఉంది చూడండి, వ్యూ ఉంది, చాలా అద్భుతంగా ఉంది కిటికీలో చూస్తుంటే. ఇంకా ఈవినింగ్ నయాగరా దగ్గరికి వచ్చాము. చూసారా, వావ్, చూసారా చాలా అద్భుతంగా ఉంది కదా. అటుపక్క లైట్లు కనబడుతున్నాయి కదా, అదంతా కెనడా అండి. మేము నుంచున్నదంతా యుఎస్. ఈ మధ్యలో నయాగరా అంతా జలపాతం ఉంది. ఈ లైట్లకి కలర్స్ మారుతున్నాయండి. వాటర్ కూడా అట్లా రెడ్, బ్లూ, ఎల్లో లాగా మనకు కనబడుతుంది లైటింగ్ వల్ల. అంతా సూపర్ ఉంది. అందుకనే ఇప్పుడే అక్కడ ఫైర్ వర్క్స్ స్టార్ట్ అవుతాయి, అది వెయిట్ చేస్తున్నాము చూద్దామని. చూసారా, ఎల్లో వస్తే ఆరెంజ్ కలర్లో కనబడుతుంది మాకు. అటు పక్క వాటర్ కూడా.
అసలు ఎన్ని బర్డ్స్ ఉన్నాయండి అక్కడ చూసారా, ఇగో ఎగురుతున్నాయి కదా. పగలైతే చాలా బాగా కనబడ్డాయి. వ్యూ అంతా ఎంత అద్భుతంగా ఉంది. యుఎస్ వస్తే ప్రతి ఒక్కరూ నయాగరా జలపాతాన్ని తప్పకుండా చూడాల్సిందే. నాకు అంత బాగా నచ్చింది ఈ ప్లేస్. ఇగో ఫైర్ వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. ఓ పక్కన ఫైర్ వర్క్స్, ఈ లైటింగ్కి నయాగరా అంత అద్భుతంగా ఉంది. కొన్ని ఫొటోస్ మేము షూట్ చేసుకున్నాము అక్కడ. ఫొటోస్ దిగిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ నయాగరా చూద్దామని వద్దామని ప్లాన్ చేసాము. చూసారా, బ్లూ అయితే బ్లూ కలర్లో కనబడుతుంది వాటర్. ఫొటోస్ అంత బాగా వచ్చాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యుఎస్లో మేము ఎక్కడికి వెళ్ళినా ఆ వీడియోస్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. Thank you. Thank you watch my channel. Bye.